అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
అందరూ కూడా ఎవరైతే వాహనాలు తోలుతారో వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారు జిల్లా ఎన్నో పనులు ఉన్నాయి. ఈరోజు మొత్తం గ్రామ సభలు ఉన్నాయి, అయినా కూడా మీకోసం టైం ఇచ్చి, ఎందుకంటే ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందుంటే పబ్లిక్లో కొద్దిగా మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అయితే మీరందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ అయిన పిల్లలు కూడా మీ ఇంటికి పోతే మీ ఇంట్లో మీ ఫాదర్ మదర్తో కూడా డిస్కస్ చేయాలి, మీ బ్రదర్స్ కూడా మాట్లాడాలి. ఎందుకు పెట్టిన ఈ ప్రోగ్రాము, కలెక్టర్ గారు ఎందుకు వచ్చారు, ఎస్పీ గారు ఎందుకు వచ్చారు, ఆర్టీఓ గారు ఎందుకు వచ్చారు అనేది కూడా మీ ఇంట్లో చర్చ జరగాలి. మీరు అందరూ చెప్పాలా, యాక్సిడెంట్స్ ఇంతమంది చనిపోతున్నారు, ఒక మన ఫాదర్ మీరు నువ్వు కూడా ఇట్లే తాగి వెహికల్ తోలితే నువ్వు చచ్చిపోతే మా పరిస్థితి ఏంది అనే చర్చ జరగాలి ఇంట్లో. జరిగితే అప్పుడన్నా కనీసం కొంతలన్నా కొంత మార్పు వస్తుంది. అందుకోసం మీ పిల్లలందరూ కూడా ఈ రోజు ఇక్కడ పిలిపించి మేము మాట్లాడడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అందులోని భాగంగానే ఈరోజు ర్యాలీ స్కూల్ స్టూడెంట్స్ తోటి, కాలేజ్ స్టూడెంట్స్ తోటి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చినందుకు thanks చెప్తూ.
మెయిన్ ఉద్దేశం ఏంటి అనేసి అంటే, సో యాక్సిడెంట్స్ ని మనం ప్రివెంట్ చేయడం. సో యాక్సిడెంట్ ని ప్రివెంట్ చేయాలంటే ఫస్ట్ థింగ్ మనకి ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉంటాయో అవి 100% మనము పాటించాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి కూడా మీకు ఆల్రెడీ మీ స్కూల్ టెక్స్ట్ బుక్స్ లో కూడా 9th 10th class పిల్లలకి, సో ఈవెన్ 8th class పిల్లలకు కూడా ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ మీద కూడా చిన్న చిన్న లెసన్స్ కూడా మీకు ఆల్రెడీ ఉంటాయి. సో వాటన్నిటి మీద కూడా మరి మనకి ఎందుకు కట్టినారు అనేసి అంటే అవి మళ్ళీ తర్వాత మీరు ఫ్యూచర్లో మీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి మీరు వెహికల్స్ మీరు నడిపించినప్పుడు అవన్నీ కూడా మనం ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పి ఆ ట్రాఫిక్ రూల్స్ అవన్నీ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. మనం చూస్తే ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు మోస్ట్ ఆఫ్ the accidents మనకి సో ఒక లారీ, ఒక బైక్, సో ఈ రెండు మధ్యలో యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, నష్టం ఎవరికి జరుగుతుంది? ఎవరికి జరుగుతుంది? లారీకి జరుగుతుందా? సో లారీకి చాలా తక్కువ డ్యామేజ్ జరుగుతుంది, బట్ నష్టం మాక్సిమం ఎవరికి జరుగుతుందో బైక్ నడిపించేటానికి జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.